బాగున్నారా? ఈరోజు చిక్కుడుకాయలు కొంచెం ఆకుకూర ఉంది, హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి పోయిన సంవత్సరం పెట్టినట్టు. రెండు రకాల చిక్కుళ్ళు ఉన్నాయి మన గార్డెన్లో. పోయిన తప్ప నేల మీద పెట్టాను. ఈ దప్ప వచ్చేసి ఇలా టబ్బుల్లో పెట్టాను, కుండీలల్లో. వీటికి కూడా కొంచెం పురుగు అనేది వచ్చేసింది. తిరుక్కున్నా వీటికి పురుగు అనేది చాలా ఎక్కువ వచ్చేసింది. నేను ఆవు పంచితం వేసిన తర్వాత కొంచెం కంట్రోల్ అయింది. ముందైతే పూత అంతా మాడిపోయేది. ఆవు పంచితం చాలా బాగా పనిచేస్తుంది. నేల మీద వేసింటే చాలా ఎక్కువ కాసిండు. ఈ కుండీలలో కాబట్టి కొంచెం తక్కువే కాస్తుంది, తొందరగా కోసేస్తాను. ఇది రెండో హార్వెస్ట్. ఫస్ట్ హార్వెస్ట్ కొన్ని వచ్చినాయి. అటువైపు కూడా ఉన్నాయి చాలా. ఇవన్నీ టమాటా మొక్కలే అండి. ఇందులో ఒకటి వంగ మొక్క కూడా నాటాను, మిరప మొక్క, వంగ మొక్క. ఇవి మొత్తం పది కుండీలలో పెట్టేశాను టమాటా మొక్కలు. ఎలా పాట్ మిక్సింగ్ చేశానో మీకు చూపించాను. కరెక్ట్గా ఇప్పుడు మూడు వారాలు అయింది. మూడు వారాలకు మనకు వచ్చేసినాయి చూడ కాయలు. ఈ మంచుకైతే పురుగు అయితే పట్టింది ఈ టమోటా మొక్కలకు కూడా. నేను ఆవు పంచితము, వెనిగరు, నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. కాయలు కూడా కొంచెం పెద్ద సైజే వస్తున్నాయి, చూసారా? చూపించు, పెద్ద సైజు వస్తున్నాయి. అంటే మనం ఇంట్లో వాడుకునే కాయలనే నేను వాడాను అన్నమాట. సైజు పెద్ద సైజు.
ఇప్పుడు పప్పు అయితే చేస్తున్నాను, పప్పు చిక్కుడుకాయ తాలింపు. ఈ కొత్తిమీర కూడా నేను పీకేస్తున్నాను. ఇంతకుముందు పీకింది మీకు క్లిప్స్ ద్వారా పెడతాను. పప్పులోకి ఆకు అయితే నేను పీకాను, సరిపోతుంది. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. చిక్కుడుకాయలు ఇంట్లో కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, మొన్న హార్వెస్టింగ్ చేశాను. వంకాయలు అయితే పండు మాగిపోయినాయి ఫ్రెండ్స్, ఇవి హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఎక్కువ రోజులు ఉంచితే ఇట్లా నెరిజిలి మోసులు అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడే చూసారా మొలకలు వచ్చేస్తున్నాయి ఎక్కువ రోజులు ఉంచి. దానివల్ల మూడే మూడు కాయలు ఉంచాను. ఇవి నేను చూసుకోలేదు, ఇంకా ఉంచాలా అనుకునేదాన్ని, ఇంకా అవసరం లేదన్నమాట. ఎక్కువ రోజులు ఉంచినా కూడా ఒక్కొక్క తూరి మనకు కొంచెం వింతగాను ఆశ్చర్యంగాను ఉంటాయన్నమాట ఇలాంటివి. ఎంత బాగా వచ్చేసినాయి చూసారా మొలకలు, నాకైతే చాలా ఆశ్చర్యం వేస్తా ఉంది. మూడు కాయలు అయితే నేను వదిలాను ఫ్రెండ్స్. హాయ్ అండి, నమస్తే, welcome back to Sunandini garden. ఈరోజు వెనిగర్ ద్రావణం అయితే నేను కలుపుతున్నాను, మీకు చూపిస్తాను. ఇదైతే వెనిగర్ ద్రావణము. నా దగ్గర సర్పు అయితే లేదు, నేనైతే మీరా షాంపూ అయితే వేసాను సర్పు బదులు. ఎందుకంటే లిక్విడ్ అయితే తీసుకొచ్చాము, ఈ తూరి సర్పు అయితే తీసుకోలేదు, ఏరియల్ లిక్విడ్ అయితే తీసుకొని వచ్చాము. అది ఎందుకని షాంపూ అయితే వాడాను. ఇందులో వెనిగరు, నీమ్ ఆయిల్, అలాగే మీరా షాంపూ అయితే వాడాను. ఇది ఇంకా మొక్కలకి ఇవ్వడమే, ఎందుకంటే ఇక్కడ ఆకు ముడత తెగులైతే వస్తుంది, పేను బంక అలాంటిది. పచ్చిమిర్చి కూడా ఆకు ముడత తెగులైతే స్టార్ట్ అయిపోయిందండి. దొండకాయలు అయితే వస్తున్నాయి కానీ, సరే దొండకాయలు అయితే వస్తున్నాయి కానీ కింద అయితే నిలబడడం లేదు. చూసారా, అట్లా తగులుతానే ఇట్లా రాలిపోతున్నాయి చూసారా. మొత్తం ఇదే పరిస్థితి. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఎవరి ముఖం చూడకుండా సద్ది అన్నము కడితే మంచిది అని. ఈ పేను బంకకి చూసారా, పేను బంక మనం వెనిగర్ ద్రావణం బాగా పనిచేస్తుంది. బూడిద కూడా కొట్టాను, బూడిద పనిచేయనప్పుడు మనకు వెనిగర్ ద్రావణం చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పచ్చిమిర్చి మొక్కలు కూడా, ఈ పచ్చిమిర్చి మొక్క అయితే పూత దిశలో ఉంది, ఇంకా లైట్గా ఆకు ముడత అనేది వస్తుంది చూడండి. ఇట్లా ఉన్నప్పుడు ఆకు ముడత మనము వారానికి మూడు రోజులు మనము లిక్విడ్ ఇవ్వాలి, ఏదో ఒక లిక్విడ్ అయితే మనం ఇవ్వాలి. ఈ వెనిగర్ ద్రావణం పచ్చి మొక్కలకు బాగా పనిచేస్తుంది. నేను సర్పు లేదు కాబట్టి మీరా షాంపూ వాడినాను, అది కూడా వాడచ్చు, కానీ సర్పు బాగా పనిచేస్తుంది మీరా షాంపూ కంటే కూడా. ఇట్లా వేసుకోవాలా. ఇదైతే మొత్తం కింద అయితే ఉన్నది. ఈ పూత కానీ నిలబడకనా అంటే పచ్చిమిర్చి మొక్క మొక్కలకి పూత నిలబడకంటే పుల్లటి మజ్జిగ ఇంగువ స్ప్రే చేస్తే సరిపోతుంది. అందులో కొంచెం ఒక చిటిక పసుపు కూడా మనం వేయచ్చు.
టమోటా నారు కూడా మళ్ళీ అయితే నేను పెట్టాను. ఇది కిచెన్ కంపోస్ట్లో వచ్చింది. ఇందులో అంతా కిచెన్ కంపోస్టే ఉంది. అన్నము, సద్దన్నము ఏదంటే అది మిగిలింది వేస్టేజ్ అంతా మొత్తం ఇందులో కప్పి పెట్టేస్తాను చూసారా. అలాగే మన టమోటా మొక్కలు కూడా మళ్ళీ మీకు చూపిస్తానండి. ఈ టమోటా మొక్కలు మనకు మూడు వారాలు అయింది నాటి. కోతులు అయితే ఇంకా రాలేదన్నమాట, అందుకే ఈ మాత్రమన్నా ఉన్నాయి, బాగానే కాస్తున్నాయి. పాట్ మిక్సింగ్ కూడా మీకు పెట్టాను కదా వీడియో. మొత్తం వాడిపోయినాయి అనమాట. ఇప్పుడు వాటర్ అయితే ఇవ్వాలి. మొత్తం వాడిపోయినాయండి. మనం చూసుకొని వాటర్ ఇవ్వాలా. ఎగ్గాయలు కూడా ఈ దిశలో ఎగ్గాయలు ఇవ్వచ్చు. నేను ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏమి ఇవ్వట్లేదు. ఈ వెనిగర్ ద్రావణం అయితే మొత్తం కొట్టేస్తాను దొండ చెట్టుకు, పచ్చిమిర్చి మొక్కలకి. ఓకేనా friends? Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పుడైనా చూసారా ఇలా వంకాయలు మొలకలు రావడం? ఇలా నాకైతే ఈ అనుభవం ఫస్ట్ టైం, నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇది కూడా అలాగే మొలకలు వస్తున్నాయి లైట్గా చీలి. ఇదైతే ఎక్కువ చీలి ఎక్కువ వస్తున్నాయి. ఈ కాయలనైతే నేను విత్తనాలు తీసి చల్లాలన్నమాట మట్టిలో. టమోటా నారైతే పెట్టాను. ఆడికి ఏ పిచ్చుకలో లేకపోతే ఏమైనా గొంగళి పురుగు అలాంటివి తింటూ ఉంటాయి. ఇందులో క్యాప్సికమ్ విత్తనాలు కూడా వేసాను, మొలుస్తాయో లేదో చూడాలా. కానీ మనము క్యాప్సికమ్ విత్తనాలు వే వేస్తే మనకు మొలకలు వచ్చి కాయలు కూడా వస్తాయి. ఇక్కడ కూడా నారైతే పెట్టాను. ఇది కూడా టమోటా నార. ఇది వేసి దొండ తీగలు కటింగ్ చేశాను, వస్తున్నాయి. మీకు క్యాప్సికమ్ మొక్క చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్ క్యాప్సికమ్, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. ఎక్కువ పోషకాలు లేవు కాబట్టి ఇందులో ఇందులో ఆవాల మొక్క కూడా ఉంది చూసారా, చాలా హైట్ పెరిగింది. ఎక్కువ పోషకాలు లేవు కాబట్టి సైజ్ అనేది సరిగా రావట్లేదు అన్నమాట. పేనుబంక వీటికి ఎక్కువగా వస్తుంది అనమాట. ఇంకేం లేదండి, వెనిగర్ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుంది.
అందుకనే అతిపెద్ద టెక్నికల్ ఇంకా మెకానికల్ సపోర్ట్ లేకుండా ఈ బాక్స్ ని కంట్రోల్ చేస్తూ ఫ్యూయల్ గా ఉపయోగించడం అంటే అది నిజంగా ఎంతో.
కాయ అయితే ముదిరిపోయింది, బాగా వచ్చింది. ఇక ఎలా ఉందో చూడాలా, తిని చూస్తాను. తిను.
ఈ కార్ లో ఉన్నది seven hundred and ninety six C C engine.
ఇంతే పవర్ ఉన్న వేరే కార్స్ కంటే ఇది మరింత పవర్ఫుల్ అనొచ్చు.
ఇది విత్తనంతో వచ్చింది, ఇది విత్తనంతో నాటింది, అందుకే సైజు పెద్దది రాల.
అయితే ఈ కార్ బ్యాటరీతో వస్తుంది. గంటకి యాభై నుండి అరవై కిలోమీటర్లు. కానీ పెట్రోల్ కార్లకి కిలోమీటర్కి ఆరు రూపాయలు ఖర్చు అవుతుందంటే దీనికి అందులో సగమే ఖర్చు అవుతుంది.
యా తీసుకో. ఎలా ఉన్నాయి?
ఇరవై ఐదు లీటర్ల గేరు, నాలుగు కిలోల కార్బెట్, అరవై కిలోమీటర్ల దూరం.
సప్పుగా ఉన్నాయి, తీయగా ఉన్నాయా?